Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ తెలంగాణ కల్చర్ని కించపరచడం ఏమీ బాగోలేదు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాజకీయ పొలిటీషియన్స్కి రాజకీయం చేయడానికి కాదేది అనర్హమని. ఇక అధికారానికి దూరమైన బీఆర్ఎస్ నాయకులు మళ్ళీ పాత చింతపండైన ఆంధ్ర సొంటిమెంటుని మళ్ళీ నూరి తెలంగాణ ప్రజల నెత్తిన పెట్టాలనుకుంటున్నారు. తెలంగాణ వచ్చి కూడా 10 ఏళ్ళు పైనే అయిపోతుంది. ఆ సొంటిమెంటుతో 10 ఏళ్ళు అధికారం వెలగబెట్టాడు కేసీఆర్ సాబ్. ఈ 10 ఏళ్ల కాలంలో వాళ్ళకు నచ్చినట్టు తెలంగాణని డెవలపింగ్ చేసుకుని ఉండొచ్చు. కానీ ఏం చేశారో ఏమో కానీ ప్రజలైతే ఇక సాల్లే అని సీటు పీకేసి ఫామ్ హౌస్కి పరిమితం చేశారన్నమాట. ఇక రాజకీయ నిరుద్యోగులు కావడంతో మళ్ళీ పాత ఆంధ్ర సొంటిమెంట్ని నూరుతున్నారు. ఒకసారి the great serious politician అయిన కవితక్కియ మాటలు శ్రద్ధగా వినండి.
25 ఏళ్ళు అవుతుందంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ చరిత్ర కాదు, తెలంగాణ ప్రజల చరిత్ర, తెలంగాణ ప్రజల పోరాట చరిత్ర. ఎందుకంటే అవమానపడ్డం, ఒక్కసారి యాద్ చేసుకోండి. అంతకుముందు ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడు తెలంగాణ యాసలో మాట్లాడినామా మనం? తెలంగాణ యాసలో మాట్లాడాలంటే ఇప్పటికి కూడా చెప్తారు నాకు, IT ఆఫీసులలో పనిచేసేటోళ్ళు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు, మా ఆడబిడ్డలు బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణ వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకు. బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణ వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకు. బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణ వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకుండే. 2001లో కేసీఆర్ గారు మైకు పట్టి తెలంగాణ యాసలో మాట్లాడితే అప్పుడు వచ్చింది ధైర్యం అందరికీ. అప్పుడు గుండె నిండా ధైర్యం పెంచుకొని మన భాష, మన యాస, మన పండుగ, మన పాట అని చెప్పి పిడికిలెత్తి ఉద్యమించినాం. మీరు
విన్నారు కదా, అసలు ఏమైనా అర్థం ఉందా అక్కయ్య మాట్లాడే దాంట్లో? ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు స్వేచ్ఛగా తెలంగాణ యాసలో మాట్లాడుకోలేకపోయాం, ఏమండి అంటూ గౌరవప్రదంగా మాట్లాడాల్సిన దుస్థితి ఉండేది. ఎప్పుడైతే కేసీఆర్ సాబ్ మైక్ పట్టుకొని తెలంగాణ యాస మాట్లాడాడో మనకు ధైర్యం వచ్చి తెలంగాణ యాస మాట్లాడుతున్నాం అంట. అంటే అక్కియా ఉద్దేశం ప్రకారం ఆంధ్ర యాస ఏమండి అంటూ గౌరవప్రదంగా ఉండేది, తెలంగాణ యాస అంటే భూతలమయం, అగౌరవపరంగా ఉంటుంది అనేగా. అసలు ఈమె నాలెడ్జీనే ఇంతనా, లేక తమను ఓడించారని కావాలని తెలంగాణ సమాజాన్ని అగౌరవపరచడానికి ఇలా మాట్లాడారో తెలీదు మరి.
ఏది ఎలాగున్నప్పటికీ మొత్తానికి రాజకీయ నిరుద్యోగంతో ఉన్న కల్వకుంట్ల ఫ్యామిలీ వారు మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అనే ప్రాంతీయ భావాలతో మళ్ళీ చీప్ పాలిటిక్స్కి తెరలేపుతున్నారు అని అయితే సుస్పష్టమవుతోంది. కానీ తెలంగాణ ప్రజలు వీళ్ళకన్నా చాలా తెలివైన వాళ్ళు కాబట్టి వీళ్ళ చీప్ పాలిటిక్స్కి, చీప్ టాక్టిక్స్కి మళ్ళీ మళ్ళీ పడిపోరు అని ఘంటాపదంగా చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.